పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు పరకాంతల నపేక్ష పడెడు వాడు అర్ధుల విత్తంబులపహరించెడు వాడు దానమియంగ వాడు సభల లోపల నిల్చి చాడి చెప్పెడివాడు పక్షపు సాక్ష్యంబు పలుకువాడు విష్ణుదాసుల చూచి వెక్కిరించెడివాడు వాడు ధర్మ సాధుల తిట్ట తలచువాడు ప్రజల జంతుల హింసించు పాతకుండు కాల కింకర గదల చే కష్టముందు భోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితూరా దుష్ట సంహార నరసింహ దురితో